ఇంట్లో పనుల్ని ఎప్పటికప్పుడు తప్పించుకుంటూ ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్పే సూర్యకాంతంకి భలేగా బుద్ధి చెప్పింది బేబమ్మ. రంగం ఎంత వెనకేసుకొని వస్తూ తన భార్య గురించి పాపం నిజంగానే బాగాలేదు, ఎంత బొద్దుగా ముద్దుగా లావుగా ఉండేదో నా భార్య, ఇంట్లో పనుల వల్ల ఈ నడుము నొప్పి వల్ల సన్నగా అయిపోయిందని చెప్తూ ఉంటే దేవా ఆ రంగా చెప్పే మాటలు అబద్ధాలకి నవ్వుకుంటూ ఉంటాడు, ఎంత ఈజీగా చెప్తున్నావురా పెళ్ళాం గురించి అని. అయితే మిథునని రోకలి బండ తీసుకురమ్మని చెప్పని, రోకలి బండ వైద్యంగా చేస్తే ఇట్టే నడుము నొప్పి తగ్గిపోద్ది అంటూ, నీకు ఎక్కడెక్కడ నొప్పులు ఉన్నాయో చెప్పమ్మా, అక్కడ దీంతో ఒక బాదు బాదితే నీకు నొప్పులన్నీ పటాపంచలు అయిపోతాయని చెప్పగానే కాంతం భయపడిపోతుందనమాట. నాకు నడుము నొప్పి లేదు, ఏమీ నొప్పి లేదురా బాబోయ్ అంటూ అసలు నిజాన్ని బయట పెడుతుంది. ఇకనైనా సాకులు చెప్పకుండా ఇంట్లో వాళ్ళందరితో కలిసి వాళ్ళకి సహాయపడుతూ పనులు చేస్తావా లేదా అనేది అంటూ ఉంటే చేస్తానమ్మమ్మ చేస్తాను అనేది చెప్పి ఇక అందరికన్నా ముందు పనులు చేయడానికి వెళ్ళి రోకలి వైద్యం బాగానే పనిచేసింది అనమాట సూర్యకాంతం విషయంలో.